హాయ్ అండి, సొరకాయతో గారెలు చేస్తున్నాను. అవి ఎలా చేయాలో ఏమేం కావాలో చూపించబోతున్నాను. ఒక కప్పు బియ్య పిండి తీసుకోవాలి. చిన్న 2 అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు, 3 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక స్పూను జీలకర్ర, కొంచెం ఒక హాఫ్ స్పూను ఉప్పు. సొరకాయ కట్ చేసుకొని సగం తీసుకున్నాను. చెక్కు తీసుకోవాలి. ఇలా మొత్తం పై పైది తీసుకున్నాను నేను. ఇలా తీసేసుకోవాలి. తర్వాత ఈ మధ్యలోది తెల్లగున్న పార్ట్ అంతా తీసేసుకోవాలి. చాకుతో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇది మధ్యలోది వేయకూడదు, ఇది వాటర్ వాటర్గా ఉంటుంది. ఇలా తీసుకున్న తర్వాత ఇలా కొబ్బరి కోరుకునే దాంతో ఇలా తురుముకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక తురుము తీసుకోవాలి. ఒక కప్పు మనం వేసుకునే దాన్ని బట్టి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవాలి, తక్కువ కావాలంటే ఒక కప్పు సరిపోతుంది అనుకుంటే ఒక కప్పు బియ్యపిండి తీసుకోవాలి. 3 పచ్చిమిరకాయలు తీసుకున్నాను, చిన్న అల్లం ముక్కలు 2 తీసుకున్నాను, కొంచెం ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. మిక్సీ వేసుకుంటాను. ఒక కప్పు సొరకాయ తురుము, ఒక్క కప్పు బియ్యపిండి. తర్వాత కలుపుకొని చూసుకొని వేసుకుందాం. జీలకర్ర, అల్లం వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి. మీకు ఇదే కారంతో పచ్చడి లేకుండా కూడా తినొచ్చు, చట్నీ లేకోకుండా. కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు సాల్టు, నీళ్ళు ఎప్పుడు వేసుకోవాల్సిన అవసరం రాదు. కాయ తడిగా కొంచెం 2-3 రోజులు ఉన్నదైతే ఎక్కువ నీళ్లు పట్టవు. ఒక్కొక్కసారి అవసరం అవుతాయి, ఒక్కొక్కసారి అవసరం అవ్వవు. నాకైతే కొంచెం కాయ గట్టిగానే ఉన్నట్టుంది, కొంచెం కలుపుకుంటున్నాను. ముందే పోసుకోకండి, పోసుకుంటే గారెలు రావు. ఇలా కలుపుకోవాలి గారెలకి పిండి. బియ్య పిండి చూసి కలుపుకోండి, కప్పుకి కప్పు పడుతుంది ఒక్కొక్కసారి కాయని బట్టి. ఇలా గారి చేయటానికి వచ్చేలా కలుపుకోవాలి. ఒక క్లాత్ మీద ఎలా వేసుకోవాలో నేను చూపిస్తాను. గారెలు చేసుకునేటప్పుడు ఇలా కొంచెం చేయి తడి చేసుకొని చేయి మీద కూడా చేసుకుంటారు. మీకు చేయి మీద రాకపోతే ఇలా కూడా చేసుకోవచ్చు. మరీ మందంగా కాకుండా మరీ పలసగా కాకుండా చేసుకోవాలి. మధ్యలో ఉడకాలి కాబట్టి ఇలా బెజ్జం పెట్టుకోండి. ఆయిల్ కాగింది, నేను స్టవ్ మీద పెట్టుకున్నాను, లేట్ అయిపోతుందని. అది కదపండి.
ఇలా ఎర్రగా వచ్చిన తర్వాత తీసుకోవాలి. మళ్ళీ ఫస్ట్ వేసుకున్నట్టే ఇలా వేసుకోవాలి. కొంచెం చెయ్యి కంటకోకుండా నీళ్లు తడి చేసుకొని వేసుకోవాలి. క్లాత్ కూడా తడి చేసుకోవాలి, లేకపోతే అంటుకుపోతుంది. అంటుకుంటే చెయ్యి తడి చేసుకోవాలి. sorakayagarelu ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. చూడటానికి అంత అందంగా కనిపించవు, కానీ టేస్ట్ చాలా బాగుంటాయి. ఒకసారి చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటాయి. ఉంటానండి, బాయ్ అండి.